హండ్రెడ్ రూపీస్ ఇవ్వాలి ఖచ్చితంగా.
చెప్పి మీరు ఇక నువ్వు నువ్వు ఆలోచన చేసి పెట్టాలి.
అవుట్.
ఇట్లా పెడితే ఇట్లా అయితలేదు, నిలబడతలేదు. ఏ ఆగరా, మీరు సరిపోద్దాము మళ్ళా నేను పెట్టిన. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
మేము పెడతాం.
ఇవి ఇట్లనే ఉంటాయి. పేపర్ పెడతాడు దాని మధ్యలో.
మీరు ఇట్లా పేపర్ పెడితే ఇట్లా ఇక్కడ పెట్టరా, దీని మీద పెట్టరా, దీన్ని ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టరా, కానీ ఇక్కడ పెట్టు.
మీరు దీని మీద టేపు పెట్టాలా, టేపు కింద పడొద్దు, దాని మీదనే ఉండాలి.
ఇట్లా
అవుట్ అవుట్ వాడు.
ఇప్పుడు బబ్బుగా అయిపోయింది లక్కీ. ఇప్పుడు
నేను కాదు జున్ను.
జున్ను ఇప్పుడు చెయ్యి, నువ్వు చెయ్యి.
ఇట్లా
మీ ఇష్టం, తెలివితోనే పెట్టాలా.
ఆడు చేయని శివ ఆడు ఓ ఒత్తుతున్నాడు చూడు ముసలోడా ముసలోడా.
అవుట్రా భయ్యా, ఆగు మమ్మీ, మీరు ముట్టొద్దు, నేను పెట్టినా అంటే అంతే.
ఇప్పుడు జున్ను, ఇప్పుడు జున్నుగాడు, ఇప్పుడు జున్నుగాడు.
ఇప్పుడు జున్ను.
ఒక్క నిమిషము.
ఆగు బాబు.
ఏ ఆగరా, నువ్వు ఆగుతావా? నడుపు వెళ్ళిపో, నడులే వద్దు పో. మరి ఊకో, ఊకుంటావా గమ్మున? పట్టు అటు వెనక గారు.
కానీ ఇక finger on lips, finger on lips, finger on lips.
ఆగు mummy, ఇట్లా పెట్టాలా మమ్మీ?
పోయింది.
అది పడిపో, పెట్టురా, పెట్టు పెట్టు, ఇడబెట్టు ఇడబెట్టు,
ఒత్తుడు చూడాడు
అట్లా పెడితే ఆగు. ఇప్పుడు నీవు జున్ను అంటే మీరు ఆలోచించి పెట్టాలమ్మో, అది కింద పడకుండా.
జున్ను. ఇప్పుడు జున్ను ఇప్పుడు బాబు ఆగు. జున్ను ఇక చూడు, ఆ టేపు పెడితే కింద పడదు.
Out.
Out.
నేను
ఇప్పుడు లక్కి కన్నయ్య ఆగు, కన్నిగాడు అయిపోయినాక నువ్వు. ఇప్పుడు ఇప్పుడు లక్కీ.
అవుట్.
అయ్యా
సరిగా పెట్టిదే నేను గెలిచినంటే. అరే ఆగు.
అమ్మ అమ్మలు తెలివితో చేస్తుంది. కానీ కానీ అట్లయినా పడుతుంది అమ్మలు.
అవును కదా.
ఇంత టైం ఉండొద్దు. అవుట్. ఈడు ఒత్తుతాడు ఈడు. తెలివి చూడు, నీ తెలివి.
అవుట్. నేనే నేనే నేనే
నీకు అర్థమైంది ఎట్లా నిలబడుతుందని? నువ్వు చేస్తావు సార్, ఐదు వందలు ఇస్తా నీకు, ఐదు వందలు ఇస్తా.
అర్థం కాలేదు డాడీ. చూద్దాం రా చిన్ను. ఏ తీయక్
అబ్బో
బాబోయ్ బాబోయ్
అట్లా ఫోల్డ్ చేయాలమ్మో. అట్లా ఫోల్డ్ చేస్తే స్టెప్స్ స్టెప్స్ లెక్క ఉంటుంది అది అట్లా.
పడదు. మాకైతే ఇయ్యలే ఆలోచన. ఇప్పుడు
అది ట్రయల్, అది అంతే రా, గేమ్ కాదు అది ట్రయల్ కాదా మమ్మీ?
ట్రయల్స్.
దేవుడికి ఇస్తామంటాం చూడు గట్లా కదరా బబ్బుగా
ఈయన కూసో. ఆగు. ఇప్పుడు అవుతుందో ఇప్పుడు పెట్టు, చూద్దాం ఎట్లా పెడతాడు.
ఉంటుందా?
ఆగమ్ము కానీ దూరం దూరమే ఆగరా.
దూరం దూరం పెట్టు నువ్వు, హుషారు దగ్గర పెడుతున్నావు. ఆ?
అంటే ఇప్పుడు నేను ఇది లేదు ఇట్లా.
అయిపోయింది కదా, రివీల్ అయిపోయింది, ఇంకేంది?
అయిపోయింది అయిపోయింది.
నేను.